చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులకు భారీ ఉద్యోగ అవకాశాలు లభించాయి. తిరుపతి రేణిగుంట మార్గం మధ్యంలోని చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులను భారీగా ఉద్యోగ అవకాశాలు వరించాయి. షిండర్ ఎలక్ట్రిక్ సహా అనేక కంపెనీల ఆఫర్లు లభించాయి. బుధవారం ఉదయం చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి షిండర్ ఎలక్ట్రిక్ కంపెనీ ఎంపికైన బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థులకు ఆఫర్ లెటర్లను అందజేశారు. ఈ సందర్భంగా ట్రిపుల్ ఈ, ఈసీఈ, సిఎస్ఈ శాఖలకు చెందిన మొత్తం 101 మంది విద్యార్థులకు ఇంటర్న్షిప్ కమ్ ప్లేస్మెంట్ ఆఫర్ లెటర్లను పొందారు. ఇప్పటి వరకు వివిధ ప్రముఖ కంపెనీల ద్వారా 188 మందికి పైగా విద్యార్థులు సుమారు 2.4 లక్షల నుండి 6 లక్షల వరకు వార్షిక వేతన ప్యాకేజీలతో ఉద్యోగ అవకాశాలను పొందారు. IT రంగంలో మందగమన పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అనేక కంపెనీలు క్యాంపస్ సందర్శించి గణనీయమైన ప్లేస్మెంట్లు అందజేశాయి. Training and placement head doctor Babu Naidu రాబోయే నెలల్లో IT మరియు కోర్ రంగాల నుంచి మరిన్ని కంపెనీలను తెచ్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, విద్యార్థులకు అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ చదలవాడ కృష్ణమూర్తి విద్యార్థులు తమ వృత్తి ప్రగతిలో ఎదగాలంటే విలువల గురించి ప్రాముఖ్యతగా పేర్కొన్నారు. వ్యవస్థాపక కమిటీ సభ్యులు రంగనాథం మాట్లాడుతూ ప్రస్తుతం కాలేజీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. Principal and director doctor Bhaskar Patel engineering విద్యార్థుల కోసం రూపొందించిన తన విజన్ మరియు కార్యాచరణ ప్రణాళికలను పంచుకున్నారు. విద్యార్థులు ఇండస్ట్రీకి పూర్తిగా సిద్ధం చేసే దిశగా పలు వ్యూహాత్మక కార్యక్రమాలు మరియు నవీన బోధన విధానాలు అమలు చేస్తున్నామని ఆయన భరోసా ఇచ్చారు.
ఇస్తాను ఆయన ఇస్తాను.
C Chandrakumar, Department of Triple E. C Chandana, C Chandrakumar, Department of Triple E. M Bhanuchandra, Department of Triple E. Y Gautam Yadav, Department of Triple E. G Mallikarjuna, Department of Triple E. T Bhimesh, AC. C Madhavilatha, Department of ACE. Inayatullah, Department of ECE. V Manisha, Department of ECE. Nageswari, Department of ECE. Srinivasulu, Department of ECE, G Srinivasulu.
చూడమ్మా.
S. Ali Haider, Department Triple E.
ఉద్యోగం వచ్చిందని.
B Nikhita, EC. P Indupriya. G Girish. Purushottam, Triple E, Department of Triple E. Imam Vali, Department of Triple E. Sai Prasanna. Shivakumar Reddy Y. Usman D.
మిమ్మల్ని చదివిస్తున్నారు. వృధాగా కాలాన్ని వృధా చేయొద్దు. తెలిసి తెలియని వయసు మీది. ఇంజనీరింగ్లో 80 వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మిమ్మల్ని ఎవరైనా తీసుకుంటారు. ఆ విషయం ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తుందో, ఎక్కడెక్కడ చేర్పించాలో, ఎక్కడెక్కడ అడగాలో అనేది మేము చూస్తాము, చేస్తాం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి కాదు. నా కుమారుడు పేరుతో పెట్టాను ఈ కాలేజీ. డిసెంబర్ 9 శ్రీనివాస్ ఎన్నోసార్లు చెప్పాను. శ్రీనివాస్ మరియు శ్రీనివాస్ మంగళం ఉన్నప్పుడు పుట్టాడు. అమ్యూజ్మెంట్ పార్క్ పెట్టాలని ప్రపంచం అంతా తిరిగాను. చాలాసార్లు చెప్పాను, చెప్పిన మాట మళ్ళా చెప్తున్నాను. మా అమ్మ చెప్పింది, కొన్ని కారణాల వల్ల చదువు ఆపేశావు, నీ అన్నదమ్ములు తోడుగా ఉన్నావు, విద్యానిలయం తప్ప ఎందుకు ఇచ్చాడో భగవంతుడు నాకు తెలియదు. నీకు తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో 150 ఎకరాలు ఇది, నువ్వు ఆలోచన రాని మాకు విద్యానిలయం పెట్టమని.